హాయ్ ఫ్రెండ్స్, మీ కలలో వరి కనిపించినా లేదా వడ్లు కనిపించినా స్వప్నశాస్త్రంలో ఏం రాసి ఉందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు ఎలాంటి కల వచ్చిందో ఆ కల యొక్క అర్థాన్ని తెలుసుకోండి. మీరు వీడియో స్కిప్ చేయడం ద్వారా మీకు వచ్చిన కల యొక్క అర్థాన్ని మిస్ అయ్యే అవకాశం ఉంది. అందుకే మీరు వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంతకంటే ముందు మీకు చిన్న రిక్వెస్ట్, మీరు ఇంకా మా ఛానల్ని Subscribe చేయకపోతే దయచేసి ఇప్పుడే Subscribe చేసుకోండి. మీరు Subscribe చేసుకోవడం ద్వారా మీ సపోర్ట్ని మాకు తెలపండి. మీ కలలో వరి లేదా వడ్లను చూసినట్లయితే ఇది చాలా మంచి కళ అని చెప్పవచ్చు. ఎక్కువ వడ్లు ఒకటే చోట చూసినట్లయితే ఇది చాలా మంచిది. రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది. ఆరోగ్య సమస్యలు ఉన్నవారికి ఇలాంటి కళ వచ్చినట్లయితే రాబోయే రోజుల్లో వారి ఆరోగ్య సమస్యలు తొలగిపోయి వారు ఆరోగ్యవంతులుగా మారుతారు. అలాగే మీ కోరికలు రాబోయే రోజుల్లో తీరుతాయని ఈ కల యొక్క అర్థము. ఒకవేళ మీ కలలో ఇంట్లో వడ్లు ఉన్నట్టు కనిపించినా లేదా మీరు వరిని లేదా వడ్లను కొంటున్నట్టు కనిపించినా ఇది కూడా మంచి కళ అని చెప్పవచ్చు. ఎక్కువ ధనలాభం కలిగే అవకాశం ఉంది. అంటే మీకు వడ్లు ఎక్కువగా కనిపిస్తే ఎక్కువగా ధనలాభం కలుగుతుందని మీరు అర్థం చేసుకోవాలి. వరి ఎలా కనిపించినా, అంటే మీరు పట్టుకుంటున్నట్టు కనిపించినా లేదా వడ్ల రాశిని చూసినా, వరి ఎలా కనిపించినా రాబోయే రోజుల్లో అదృష్టం కలుగుతుందని ఈ కళ యొక్క అర్థము. ఇలాంటి మరిన్ని కళల అర్థాల కోసం మా ఛానల్ని Subscribe చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం.